నారాయణ నారాయణ అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. చప్పట్లు కొడుతూ చెప్పండి. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? నిజంగా మీరందరూ మంచోళ్ళు, కానీ వాస్తవానికి నేను మీకు వ్యతిరేకిని. ఎందుకంటే కృష్ణుడు వస్తే కష్టం ఉండదు, రాముడు వస్తే రోగం ఉండదు, నారాయణుడు వస్తే నరకం ఉండదు, అచ్యుతుడు ఉంటే ఆపద ఉండదు. కానీ ఒక హిందువు, ఓ కార్యకర్త నారాయణుడు కోసం నరకమైనా సరే, కృష్ణుడు కోసం కష్టమైనా సరే, రాముడు కోసం రోగమైనా సరే, అచ్యుతుడు కోసం ఆపదైనా సరే, గోవిందుడు కోసం గొడవైనా సరే నేను సిద్ధం. Every minute I'm ready for యుద్ధం. ఇది కావాలి. అప్పుడే గోవిందుడు, రాముడు, కృష్ణుడు, శివుడు, మన ఆలయాలు అన్నీ ఉంటాయి. అందుకని యుద్ధం చేద్దాం, ప్రతి క్షణం శుద్ధంగా సిద్ధంగా ఉందాం. భారత్ మాతాకి. Thank you very much. ఈ ఒక్క పది ఇరవై నిమిషాలు ఇది విన.